Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నీల్మని. ఈరోజు వీడియోలో Eid special super tasty mouth melting sheer khurma ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. ఈ రెసిపీని చాలా ఈజీగా చేసుకోవచ్చు, జస్ట్ లైక్ మన పాయసం రెసిపీ లాగనమాట. కాకపోతే కొంచెం ఇంగ్రీడియంట్స్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట. సో మరి లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే ఈ షీర్ కుర్మాని ఎలా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ తయారు చేసుకోవడానికి ముందు రోజు రాత్రే డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని నానపెట్టుకొని పెట్టుకోవాలి. నేను ఇక్కడ 4 ఎండు ఖర్జూరాన్ని తీసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు పలుకులు, 1 టేబుల్ స్పూన్ వరకు బాదం పప్పు పలుకులు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పుచ్చగింజలను, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు పిస్తా పలుకులను నానబెట్టుకున్నానండి. ఇలా రాత్రంతా డ్రై ఫ్రూట్స్ని నానబెట్టుకున్న తర్వాత పిస్తా పలుకులకి అలాగే బాదం పప్పు పలుకులకి పైన ఉండే పొట్టుని తీసేసి అన్నిటినీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా మనం నానబెట్టుకున్న జీడిపప్పు పలుకులు కానివ్వండి, లేదా బాదం పప్పు, ఖర్జూర, పిస్తా వీటినన్నిటిని చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇన్ కేస్ మీకు రాత్రి నానబెట్టుకోవడం కుదరకపోతే మార్నింగే వేడి నీళ్ళలో 3-4 గంటల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికోసం సన్నటి సేమియా తీసుకోవాలండి. సూపర్ మార్కెట్లో ఎక్కడైనా ఇలాంటి సేమియా దొరుకుతుందండి. ఈ సేమియాని మాత్రమే ఈ sheer khurma కోసం యూజ్ చేస్తాము. మనం రెగ్యులర్గా పాయసం కోసం వాడే సేమియాని ఈ రెసిపీ కోసం వాడకూడదండి. ఇందులో 2 రకాలు ఉంటాయి, రోస్టెడ్ అండ్ నాన్ రోస్టెడ్ అని ఉంటుందండి. ఇందులో ఏదైనా ఈ రెసిపీ కోసం వాడొచ్చు. అయితే నేను ఇక్కడ 1 కప్పు వరకు తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని మనం డ్రై రోస్ట్ చేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ వేసుకోవాలండి. అలాగే నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు కిస్మిస్ని కూడా వేసుకుంటున్నాను. వీటిని మనం నానబెట్టుకున్నాం కాబట్టి పచ్చిగా ఉంటాయి కాబట్టి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 5 నుంచి 10 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. వీటినన్నిటిని ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మరలా ఇదే ప్యాన్లోకి 1 టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని నెయ్యి కరిగాక మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న 1 కప్పు వరకు సేమియాని వేసుకుంటున్నానండి. అంటే వెయిట్లో వచ్చేసి 35 గ్రామ్స్ వరకు ఉండొచ్చు. ఈ సేమియా ఆల్రెడీ రోస్టెడ్ సేమియా కాబట్టి ఒక 2-3 నిమిషాల పాటు రోస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా సేమియా కొద్దిగా కలర్ మారే వరకు రోస్ట్ చేసుకున్నాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మరలా ఇదే ప్యాన్లోకి 2.5 కప్పుల వరకు పాలను తీసుకుంటున్నానండి. అంటే మనకు 750 ml వరకు ఉండొచ్చు. ఈ పాలు మరిగేలోపు మరో పక్కన ఒక బౌల్లోకి 3 టేబుల్ స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే పావు కప్పు వరకు కాచే చల్లార్చిన పాలను వేసుకొని ఎటువంటి ఉండలు లేకుండా అంతా కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి.
ఇన్ కేస్ మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ ఉంటే కండెన్స్డ్ మిల్క్నైనా తీసుకోవచ్చండి, లేదా పచ్చికోవా ఉంటే పచ్చికోవానైనా తీసుకోవచ్చు. నా దగ్గర అవి లేవు కాబట్టి నేను మిల్క్ పౌడర్ని తీసుకుంటున్నానండి. ఇలా కలుపుకున్న ఈ మిల్క్ పౌడర్ మిక్స్ని పక్కన పెట్టేసుకుందాం. మరో ప్రక్కన చూడండి, మనకు పాలు మరగడం స్టార్ట్ అయ్యాయి. పాలు ఇలా 3 పొంగు వచ్చే వరకు మరిగించుకున్నాక ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇన్ కేస్ మీరు కండెన్స్డ్ మిల్క్ కానీ మిల్క్ పౌడర్ కానీ తీసుకోకపోతే ఈ షుగర్ క్వాంటిటీని మరో 2 టేబుల్ స్పూన్ల వరకు పెంచుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగానే కలిపి పెట్టుకున్న మిల్క్ పౌడర్ మిక్స్ని కూడా వేసుకోవాలి. కండెన్స్డ్ మిల్క్ కానీ మిల్క్ పౌడర్ కానీ కోవా కానీ ఇవి ఏమీ దొరకవు అనుకుంటే అచ్చం పంచదారతోనైనా చేసుకోవచ్చండి. సో ఇలా మిల్క్ పౌడర్ మిక్స్ అలాగే పంచదార వేసిన తర్వాత మొత్తం అంతా కూడా కలిసే విధంగా పంచదార కరిగేంత వరకు ఒక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే మరిగించాలి. ఇలా ఒక 2-3 నిమిషాల పాటు మరిగించాక నెక్స్ట్ ఇందులోకి అర టీ స్పూన్ దాకా యాలకుల పొడి, అలాగే చిటికెడంతా కుంకుమ పువ్వుని కూడా వేసుకోవాలి. కుంకుమ పువ్వు పూర్తిగా ఆప్షనల్ మాత్రమేనండి. ఇది మంచి కలర్ ఫ్లేవర్ని ఇస్తుందన్నమాట. లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చండి. అలాగే కండెన్స్డ్ మిల్క్ కానీ మిల్క్ పౌడర్ కానీ కోవాని వేసుకోవడం వల్ల sheer khurma టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. వీటినన్నిటిని కూడా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం వేయించుకొని పక్కన పెట్టేసుకున్న సేమిని వేసేసేయాలి. మనం జనరల్గా పాయసం చేసేటప్పుడు ముందు సేమిని వేసి తర్వాత షుగర్ని వేస్తాం, లేదంటే సేమియా ఉడకదు కదా. బట్ ఈ సేమియా చాలా పల్చగా ఉంటుంది కాబట్టి చాలా త్వరగా కుక్ అయిపోతుందన్నమాట. అందుకని ముందు మనం షుగర్ని యాడ్ చేయాలి, ఆ తర్వాతే వేయించిన సేమియాని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని అంతా కలిసేటట్లుగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సేమియాని వేసిన తర్వాత కూడా ఎక్కువసేపు మరిగించకూడదండి. జస్ట్ 2-3 నిమిషాల పాటు ఉడికించి స్టవ్ ఆఫ్ చేయడమేనండి. ఇక్కడ కన్సిస్టెన్సీ కూడా చూడొచ్చు. సో ఇలా మీకు పల్చగా ఉండాలండి. చల్లారిన తర్వాత ఇంకాస్త చిక్కబడుతుంది. అంతేనండి, super tasty mouth melting sheer khurma ready అయిపోయిందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రంజాన్కి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో కమెంట్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you for watching. Support me friends. Thank you.